ేహక్ర ప్రచోదయా స్వహా క్లీం కృష్ణ सुदर्शनाय महाज्वालाय देक्र प्रचोदया स्वा सुदर्शनाय महाज्वालाय देक्र प्रचोदयाचोदयाव सुदर्शनायत्मे महाज्वालाय देक्र प्रचोदया स्वा सुदर्शनाय महाज्वालायचक्र प्रचोदया स्वाश्लाक्रचोदया सुदर्शनायत्मे महाज्वालाय देक्रचोदया स्वाह सुदर्शनायम्वालाय देक्रचोदया स्वाह सुदर्शना महाज्वालाय देक्रचोदया स्वर्ष

య గోవిందో స్వాహ స్వాష్ణాయ గోవిందోపీ స్వాహా గోపీ స్వాహ స్వాహ క్లీం కృష్ణయోవిందో స్వాహ స్వాహ క్లీం కృష్ణాయ గోవిందయోపేవాయి స్వాహ స్వాహ క్లీం కృష్ణాయ గోవిందోపీ స్వాహ क्ली कृष्णाय गोविंदा गोवेदन वल्लभा स्वाहा क्लीं कृष्णाय गोविंद वल्लभा स्वाहा क्लीम कृष्णा गोविंदाई स्वाहा क्लीं कृष्णा गोविंद वल्लभाई स्वाहाय गोविंद स्वाहा क्लीयोजन स्वाहाय गोविंद स्वाहाय गोविंद स्वाहा क्लीं

సుదర్శన మహామంత్ర హవనం చేయడం వల్ల సర్వకార్య సానుకూలత చేకూరుతుంది సర్వకార్య దిగ్విజయము కలుగుతుంది ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపే జనవల్లభాయ స్వాహ స్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపే జనవల్లభాయ స్వాహ స్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపే జనవల్లభాయ స్వాహ స్వాహ క్లేం కృష్ణాయ గోవిందాయ గోపీ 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 జనవల్లభాయ స్వాహ స్వాహ ఉగ్రం వేరం మహావిష్ణు జ్వలం దంధర్వదో మకున్న సోహం వేషణం భద్రమృతమర్చో నమామి హంస్వాహ ఇప్పుడు రుద్రనామక మహామంత్ర హవనం జరుగుతుంది రుద్రనామ హారం చేయడం వల్ల మన యొక్క సర్వకార్య సానుకూల్యత కలిగి గురుడు యొక్క అనుగ్రహం కలుగుతుంది ఓం వందే శంభు మాపతి సురగురు వందే జగత్ కారణం వందే పన్నగ భూషణం మృగతరం వందే పశూనాం పదం వందే సూర్య శశాంక నయనం వందే ఇది మారేడు దళాలు వాగర్ధాది సంపృత వాగర్ధ ప్రతిపత్తజ జగత పితరం వందే పార్వతి పరమేశ్వరౌ స్వాహ

नमो हर गेशोपतने पुष्ठा बत नमस्वा नमो रुद्राज तद वने क्षेत्राण पदय नमस्वा नमो रोहितायस्तया वृक्षाण पतये नमस्ते नमो भुवंदजय वार विस्कृत औषधीना नमः नम स्वा नम कृष्ण सत्व पदये नमस्त नम

जय जो दयाल आइस पा जय दया अन्याय जस जय जय ब्रह्म आइस पा जय दया प्रहलाद जस जय गणेश जय समदास पा जय दया जय दया जस जय जय धनवद आइस पा जय भक्त्या जस जय भक्त्या नित्या आइस पा जय सरस्वती आइस पा जय आनंद जय भजंद आइस पा जय दया बचाई जस जय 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 जस जय पा जय दया जय जस जय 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 जस जय जय जस जय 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 जस जय

जंबे दधा स्वाद्रोजो शिव रुद्रो विश्वा भुवनाद्रज नमोस्त स्वृत्म सर्वा नए जामहे मृत्यु स्वा मृत स्व स्वाह प्राणना शिद्रोमा भी शातकमो रुद्रा स्वाहा ప్రజాపతయ ఇదం నమ మాస్యకర్మణ వృతగా మహాయుష్యాభివృత్యర్థం అన్యోన్య బ్రాహ్మణ జయన జగ్దాజ్యపూర్ణాహుతి హోమాంజర్ హోషే అయ్యా లైవ్లో ఉన్న అందరికీ నమస్కారం శ్రీ వనదుర్గ ఆధ్యాత్మిక పీఠం లైవ్కి స్వాగతం ఇవేళ అదిగో చూడండి నిత్యహవనం రుద్రహవనం అన్నీ కూడా చేయడం జరుగుతున్నది లైవ్లో ఉన్నవాళ్ళు కాస్త మా ఛానల్కి సపోర్ట్ చేయండి అలాగే డబల్ ట్యాప్ చేసి కాస్త ఆ లైకులు ఇవ్వండి అయ్యా నేను లైవ్లోకి రాలేకపోయాను ఏదో కార్యక్రమం మీద బయటికి వెళ్ళిపోయాను లేట్ అయిపోయాను అందరూ అందరూ బాగున్నారే ఈవేళ స్వామివారికి విశేషంగా కూడా పూర్ణాహతికి ఒక పది నిమిషాలు టైం పడుతుంది ఒకసారి అందరితో మాట్లాడదామని చెప్పి ఒక నిమిషం ఆపాం మా యజమాని గారు వచ్చిన వెంటనే పూర్ణాహు చేసిస్తామండి ప్రతినిత్యం కూడా మేము గణపతి రుద్ర అలాగే విశేషమైనటువంటి హోమాలు చేస్తూ ఉంటాం ఎవరికి ఏదైనా ఏదైనా అవసరం అయితే మాకు చెప్పండి అయ్యా బాగున్నారా వారాహి కలెక్షన్స్ ఇగోండి ఇదే హోమగుండం అది పాతది తీసుకు తయారు చేస్తున్నాము ఇది పాతది ఇది కొత్తది ఇక్కడే నిత్యం మేము హవనం చేస్తున్నాము ఈ మధ్యకాలంలోనూ అలాగే రేపు ఇరవై ఐదో ఆరో తారీఖు నుంచి సత్య గారు అయ్యా నమస్తే అండి ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా వారాహి నవరాత్రులు మొదలవుతాయి వీలైనటువంటి వాళ్ళందరూ కూడా వారాహి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి చాలా మంచిది సత్య గారు నమస్తే ఏ అందరికీ నమస్కారం పునః పది నిమిషాల్లో పూర్ణాహత చేస్తాం అలాగే అందరూ వీలైనటువంటి వాళ్ళు రేపు ఇరవై ఆరవ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు వీటిని ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రులు గుప్త నవరాత్రులను కూడా అంటారు అంచేత వీలైనటువంటి వాళ్ళు అందరూ కూడా ఆచరణ చేయండి చాలా మంచిది ఎటువంటి సమస్యలను కూడా అన్ని సమస్యలు ఈ యొక్క నవరాత్రుల్ని ఆరాధించడం వల్ల పోతాయి చేత వీలైనటువంటి వాళ్ళందరూ కూడా నవరాత్రుల్లో చక్కగా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి అమ్మవారు మాతర్మే మధుకైటభగ్న మహిషి ప్రాణోపహారోధ్యమే హేణానిర్మిత ధూమలోచన వదే హే చండముండార్థిని నిశ్చేషీకృత రక్తబీజే నిత్యేను శుంభాపహే శుభధ్వంశని సింహరాశి దృతం దుర్గే నమస్తే అందుకే అందుతా ఈ వారాహి నవరాత్రుల్లో వీలైనటువంటి వాళ్ళ అమ్మవారు అందరూ కూడా అమ్మవారి యొక్క పటాన్ని పెట్టుకోండి పెట్టుకుని చక్కగా పూజాధికంలో ఏమీ రాలేదు మనకు శుభ్రంగా దీపం పెట్టండి వారాహి అమ్మవారి అష్టోత్తరం పూజ చేసుకోండి చక్కగా ఏదో మీకు తోచింది కాయ ఓ పులిహారో అరటిపండు కొబ్బరికాయ ఏదో నైవేద్యం పెట్టండి ఎన్నూనం అధికం కృతం ఎంత మనం చేసినా కూడా మన యొక్క మనస్ఫూర్తిగా ఏదైతే చేస్తామో అదే పూజ అంచేత మన యొక్క స్తోమతను అనుసరించి యథాశక్తి పూజాధికములు కూడా చక్కగా చేసుకోండి ఈ యొక్క వారాహి నవరాత్రుల్లో లేనటువంటి వాళ్ళు ప్రతినిత్యం కూడా పది రోజులు దేవాలయానికి వెళ్ళండి అయ్యా నమస్కారం రాజుగారు గుడ్ మార్నింగ్ సార్ వెళ్ళి చక్కగా స్వామివారి యొక్క ఆరాధన చేసుకుని ఆ పది రోజులు కూడా చక్కగా అంటే పది రోజులే చేయాలని కాదు నిత్యం చేయాలి చేస్తే చాలా బాగుంటుంది చేత వీలైనటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి నిత్యం దేవాలయానికి వెళ్ళండి టిఫిన్ తిన్నారా మేము టిఫిన్ తినం స్వామి ఉదయాన్నేను అలాగే వీలైనటువంటి వాళ్ళందరూ కూడా దేవాలయానికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకుని రండి చాలా విశేషంగా ఉంటుంది ఈ వారాహీ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సమస్త కార్య సాఫల్యత కూడా జరుగుతుంది అంటే ప్రతినిత్యం మాకు తినడానికి అవ్వదండి ఈ పూజాది ఉంటాం కాబట్టి అలాగని మిమ్మల్ని తినొద్దని మేము చెప్పం ఏదో ఒకటి ఓ పండు కాయో పాలు పాలు తాగండి మంచిది తప్పకపోతే టిఫిన్ చేయడమే హాము హామగొండం చూడండి దీపారాధన చేయండి లోపల ఇంకేమిటండి విశేషాలు అయితేను మాకు విశాఖపట్నంలో ఉదయాన్నే చాలా చల్లగా ఉంది బాగుంది ప్రశాంతంగా ఉంది పెద్ద ఎండా వాన ఏం లేదు సాధారణంగా జాష్టం కాష్టం కాళిస్తుంది అంటారు అసలే మృగశిరాకర్తలు కూడాను ఇంకేమిటమ్మా ఉన్నారా వారాహి కలెక్షన్స్ ఆషాఢ మాసం కదండి ఆటలు ఎవరిస్తారు చెప్పండి ముహూర్తాలు ఉంటేనే అందరికీ హడావుడి అమ్మ సులోచన గారా ఇంకేమిటయ్యా ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరు కూడా వారాహీ నవరాత్రులు చేసేవాళ్ళు ఎవరు లేరా వాడు మీరు చేయలేనట్లయితే మేము నవరాత్రులో నిత్యం పూజ చేస్తాం కాబట్టి వీలైనటువంటి వాడు మేము మీ పేర్లు గోత్రాలు మా కామెంట్ బాక్స్లో పెట్టండి పెడితే ప్రతి నిత్యం కూడా మీ పేరు మీద పూజాధిగమ జరిపిస్తాం నార్మల్గా కూడా లేదు మీ వా షాప్ ఒకసారి చూసుకోండి వాస్తది ఒకసారి ఎవరైనా చూపిస్తే వాళ్ళు చూసి ఏదో ఒక పరిహారం చెబుతారు మీకు అదే సాధారణంగా ఇప్పుడు ఆషాడం కాబట్టి అంతగా ఆర్డర్లు ఏమి ఉండకపోవచ్చు కానీ మీరు అలా అని అంటున్నారు కాబట్టి ఒకసారి మరి చూసుకోండి చూసుకుంటే ఏంటి విషయం అన్నది తెలుస్తుంది చూడటమ్మా విశేషాలు అందరూ బాగున్నారు కదా హీ నవరాత్రుల్లో ఎక్కువగా కూడా సాయంకాల సమయం ముందు అమ్మవారి యొక్క ఆరాధన శక్తి ఆరాధన చాలా విశేషంగా ఉంటుంది అంచేత సాయంకాల సమయంలో ఎక్కువగా పూజాధికమలు కూడా చేస్తూ ఉంటారు ఓం ఐం శ్రీ మారాహీ అనుమహా అనేటటువంటి మూల మంత్రాన్ని కూడా జపం చేసుకుంటే చాలా మంచిది లైవ్ చూసి అటువంటి వాళ్ళు ఈ వారాహి నవరాత్రుల సంబంధమైన ఏమైనా అనుమానాలు గను ఉంటే ఒకసారి కామెంట్ చేయండి అయ్యా మరి మేము పూర్ణాహత కార్యక్రమం ముగింది లైవ్ నమస్కారం అందరికీ కూడాను నమస్కారం చేసుకుని పూర్ణాహుతి చేసేస్తా